Hallelujah, hallelujah.
తీర్చలేము తండ్రి. ఎంత గొప్ప నాయన అదృష్టాన్ని, ధన్యతను మాకు మీరు ఇచ్చారు తండ్రి. అలాగే నాయన, మరి ముఖ్యంగా విదేశాల్లో ఉన్న నీ బిడ్డలు, స్వదేశంలో ఉన్న బిడ్డలు, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. అందరికీ ఆరోగ్యం ఇవ్వండి, బలం ఇవ్వండి, శక్తిని ఇవ్వండి. అలాగే వేకువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో బిడ్డలు, అలాగే క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలు, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరాలలో ఉన్న బిడ్డల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. అందరికీ ఆరోగ్యం ఇవ్వండి, బలములు ఇవ్వండి, శక్తిని ఇవ్వండి. అలాగే మరి ముఖ్యంగా నాయన, ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును తండ్రి, భయపడుతున్న వారికి ధైర్యమును, బలహీనులకు బలమును తండ్రి మీరు దయచేయమని. ఇప్పుడు వాక్యము ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు పేరట నా హృదయపూర్వక వందనములు. అలాగే మరి ముఖ్యంగా రోజు కూడా ఈ శ్రమల కాలము అని 40 రోజుల ఉపవాసం ఉండే వారిలో ఈరోజు మూడో రోజు అనుకుంటా. అయితే ఆ మూడో రోజు బుధవారం నుంచి ప్రారంభిస్తారు, పస్కా బుధవారం అని. అలాగే నిన్న రెండో రోజు, ఈరోజు మూడో రోజు. అయితే ఒక విషయాన్ని మనం నేర్చుకోవడానికి, ఎందుకంటే మేము క్రైస్తవులము, బైబిల్ పట్టుకు వెళ్ళిపోతున్నాము అంటే సరిపోదు, కానీ అసలు క్రీస్తుని గురించి అనేకమైన విషయాలు మనకి తెలియాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి రావడానికి గల కారణాలు ఏంటి అని అంటే, ఆల్రెడీ నిన్నటి దినాన చదువుకున్నాము, ధ్యానించాము. ఏమని చదివాము, ఏమని ధ్యానించాము అని అంటే, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారిని బట్టి మనల్ని ఆయన సృష్టించాడు అని ఆ మాట మనం చదువుకున్నాం ఎఫెసీ పత్రికలో. అయితే ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ప్రియమైన దేవుని వలన మనము పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను ఉండవలెనని అని కూడా రాయబడింది. జగత్ పునాది వేయబడక ముందే మనల్ని ఏర్పరచుకున్నాడు. ఓకేనా? ఆయన సంకల్పం ఉంది, ఆయనకు ఆలోచన ఉంది. అయితే ఆయన మనల్ని పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, పవిత్రులుగా ఉండాలని కోరుకున్నాడు. అలాగే చేసిన తర్వాత, ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఆదాముని అవ్వని చేసిన తర్వాత ఆదాము అవ్వలు దేవుని పాట, దేవుడితో చల్లని పూటలో దేవుడితో మాట్లాడేవారు. చాలా సుఖ సంతోషంతో ఉండేవారు, ఆనందంగా ఉండేవారు, సంతోషంగా ఉండేవారు. చల్లపడి ప్రతిరోజు చల్లపడి వచ్చి దేవుడు స్వరం వాళ్ళకి వినబడేది, వాళ్ళు మాట్లాడేవారు, హ్యాపీ హ్యాపీగా ఉండేది. అలాంటి సంతోషకరమైన వాతావరణంలోనికి అపవాది వచ్చాడు. అపవాది గలిబిలి చేశాడు. మొత్తం మీద దేవుడు చేయొద్దన్న పనిని వారు చేశారు. వారి చేత అపవాది పాపం చేయించాడు అన్నట్టుగానే చదువుకున్నాము. ఆల్రెడీ ఆ మాట విన్న తర్వాత అవ్వ ఏం చేసిందంటే ఆ పళ్ళు తినింది, భర్తకి ఇచ్చింది, భర్త తిన్నాడు. ఇద్దరు కూడా దేవుడు స్వరం వినబడేటప్పుడు భయపడ్డారు. తర్వాత దేవుడు అడిగితే ఆదామన్నాడు, అయ్యా నేనేం చేయనయ్యా, నువ్వు ఇచ్చిన సహాయం పనిచేసింది అన్నారు. ఆమెను అడిగినప్పుడు ఆమె ఇదిగో సర్పం వల్ల మోసపోయాను అన్నాడు. సరే, అందరూ తప్పు చేశారు కాబట్టి వదిలేద్దాం, ఇప్పుడు నా స్థలంలో ఉండడానికి వీలు లేదు, మీరు నా మాటను వ్యతిరేకించారు, నా మాటను మీరు మీరారు, కాబట్టి ఈ తోట నుంచి బయటికి వెళ్ళిపోవాలని చెప్పి బయటికి గెట్టేసిన విషయం మన లోనకి రాకుండా ఆ ఖడ్గజ్వాలను కెరూబులు పెట్టినట్టుగా మనం చూసాం నిన్న ఆది కాండంలో. అయితే ఇక దేవుని సన్నిధికి దూరం అయిపోయారు ఆదామవ్వలు. ఓకేనా, రైట్. అయితే ఆనాడు చేసిన ఆ తప్పు, ఆ పాపము తర్వాత కాలంలో కూడా హేబేలు దేవునికి నచ్చినట్టుగా బ్రతికాడు, కయీను దేవునికి వ్యతిరేకంగా బ్రతికాడు. ఇలా ఆ కాలంలో అన్ని జరుగుతూ జరుగుతూ వస్తూ జరుగుతూ వస్తూ ఉండగా నోవహు గారి కాలం వచ్చేసరికి చాలా మంది చాలా దారుణంగా తయారవడం, ఇంకా దేవుని ఇష్టాలని దేవుడు చేయమన్న ఆ భక్తి చేయడం మానేసి ఎంత దారుణంగా బ్రతుకుతున్నారు అని అంటే మీరు ఆది కాండము 6వ అధ్యాయానికి ఒకసారి వచ్చేయండి. అక్కడ దేవుడు ఎంత బాధపడుతున్నాడో విషయాన్ని కూడా చాలా క్లియర్గా రాయబడింది. ఒక్కసారి ఈ రోజు కూడా ఇలాంటి దేవుడు ఏదైతే వద్దన్నాడో అవి చేస్తూ ఉన్నవారు, దేవుణ్ణి బాధ పెట్టేవారు కూడా మనకు చాలా కనిపిస్తూ ఉంటారు. అయితే ఒక్కసారి నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఆ 40 రోజులు ఉపవాసం ఉంటారంటున్న వారు, శ్రమ దినాలు ఇవి అని దేవునికి మందిరానికి ప్రార్థన చేస్తున్నారు అంటున్న వారు, నేను ప్రార్థన చేయొద్దని చెప్పను, ఉపవాసం ఉండొద్దని కూడా చెప్పను, కానీ చేసే మీరు ఎలా ఉండాలి? చేసే మీరు ఏదో ఆచారంగా ఈరోజు ఈ నెలలో వచ్చింది కాబట్టి 40 రోజులు ఉండాలి, తర్వాత పర్లేదులే, తర్వాత ఎలా ఉన్నా పర్లేదు అనుకుని ఉండేవారు కాదు. లోకంలో ఉన్నాయి 40 రోజులు 40 రోజులు అలా కాదు ఇవి. అవి వారు చేసుకున్నారు, వారు పెట్టుకున్నారు, వారి విశ్వాసం గొప్పగా ఉంటుంది. మరి మన విశ్వాసము ఎలా ఉండాలి?
అంటే ఇక్కడ చాలా జాగ్రత్తగా మీరు వినగలిగితే ప్రియమైన దేవుని వల్ల ఎన్నో విషయాలు మీరు ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఉపవాసం ఉంటే సరిపోదు, 40 రోజులు శ్రమ దినాలు కదా అని ప్రార్థన చేసేసుకుంటే సరిపోదు. ప్రార్థన చేసే నువ్వు ఎలా ఉండాలి, ఉపవాసం ఉంటే నువ్వు ఎలా ఉండాలి, అసలు దేవునితో నీకు సంబంధం ఎలా ఉండాలి, బైబిల్ పట్టుకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసిన విషయాలు ప్రియమైన దేవుని వల్ల. ఏదో ఆచారబద్ధంగా వెళ్ళి ఆదివారం వెళ్ళి వచ్చే సరిపోద్ది, శుక్రవారం వెళ్ళి వచ్చే సరిపోద్ది, ఈ ఉపవాస దినాలలో ప్రతిరోజు చర్చిలో గంట కూర్చుని వచ్చేది సరిపోద్ది కాదు. ప్రేమ దేవుడు, మనం ఏం చేసినా దానికి ఒక గొప్ప అర్థం ఉంటుంది, దాని ప్రకారం చేయాలి. ఓకేనా? ఆనాటి కాలంలో చూడండి, ఆది కాండము ఆరో నోవహు కాలంలో ఎలాంటి పనులు చేస్తున్నారో ఆనాటి దేవుని పిల్లలు ఏం చేశారో ఒకసారి చూద్దాము. ఆది కాండము 6వ అధ్యాయము ఎక్కడ చదువుదామంటే 5వ వచనంగా చదువుదాము. జాగ్రత్తగా దేవుని మాట వినడానికి మీరు ఆసక్తి చూపండి ప్రేమ దేవుని మాట. ఆది కాండము 6వ అధ్యాయము 6వ వచనం, 5వ వచనం. నరులు చెడుతనం, నరులు చెడుతనం, నరులు అంటే మనమే, ఆనాడు వారు. ఓకేనా? ఈనాడు ఉన్న వారు కూడా ఆనాటికి ఈనాటికి ఒక లింక్ అనేది ఉంది. జాగ్రత్తగా మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వల్ల. ఓకేనా? ఇప్పుడు ఏమైందట, నరులు చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులను ఊహాంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా చూచి తను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకునెను. అంటే బాధపడ్డాడు. ఎందుకు బాధపడాలి ఆయన? అసలు ఎందుకు బాధపడాలి అంటే వారు చాలా దారుణమైన పనులు చేస్తూ ఉన్నారట. చాలా దారుణమైన పనులు. ఒకటా రెండంటే కాదు, దేవునికి వ్యతిరేకమైన పనులు అనేకము. మన చోట గురించి రాస్తూ, నోవాహు కాలం గురించి రాస్తూ ఒక మాట అంటారు అక్కడ. ఏమనంటే భక్తులు రాస్తూ, ఇదిగో ఆనాడు నోవాహు కాలములో పెళ్లి చేసుకుంటూ పెళ్లి చేసుకుంటూ విందు చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ విపరీతంగా పెళ్ళంటే ఒక పవిత్రమైనది, వివాహం అన్ని విషయంలో కూడా ఘనమైనది. ఓకే, దానికి ఒక రూల్ ఉంది, ఒక లెక్క ఉండదు. ఈరోజు పెళ్ళిళ్ళు చూడండి, చాలా మంది పెళ్ళిళ్ళు చూస్తే ఆ పెళ్ళిళ్ళలో మొట్టమొదటి మైక్ పెట్టినప్పుడు, బాక్స్ పెట్టినప్పుడు దేవుడి పాట పాడతారు, ఒక పాట పాడతారు, రెండు పాటలు పాడతారు. తర్వాత లోకానుసారమైన పాటలు, లోకానుసారమైన పాటలు పాడుతూ ఆ స్టేజ్ మీద డ్యాన్స్ వేయడం. పెళ్లిలోనే పరిశుద్ధ వివాహము అని రాయబడుతుంది. ఇదిగో ఈ చెత్త పనులన్నీ చేస్తూ ఉంటారు. దేవుడికి ఇష్టమా? దేవుడు సంతోషపడతాడా? తర్వాత క్రిస్మస్ అనేది వస్తుంది. క్రిస్మస్ లో దేవుడి పాటలు వేస్తారు, వాక్యం అయిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత దాని మీద డ్యాన్స్ చేస్తారు. వాళ్ళకి మొక్కు ఉండాలి ఆ రోజు. కొంతమంది బాప్తిసం తీసుకున్న వారు కూడా బీర్ బాటిల్ మందు కూడా తాగేస్తూ ఉంటారు. ఇవి ఆనాటి కాలంలో కూడా దేవుడు బాధ పెట్టే పనులు చాలా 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 దారుణంగా జరుగుతున్న ఆ సందర్భంలో దేవుడు చాలా బాధపడ్డాడట. దేవుణ్ణి బాధ పెట్టేంతగా అయిపోయారు జనం అంటే, అవును అప్పుడు అయిపోయారు, ఇప్పుడు కూడా అంతేనండి. వీళ్ళు కుటుంబంలో తండ్రి బాధపడితే వేరే, తల్లిని బాధపడితే వేరే, తల్లిదండ్రులు పిల్లలు బాధపడితే వేరే, ఇక ప్రపంచాలే కలగజేసిన దేవుణ్ణి బాధ పెట్టే వారికి తయారైపోయారు మనుషులు ఆనాడు ఈనాడు కూడా. ఏంటి మన బ్రతుకు, ఏంటి మన జీవితం, ఏంటి మనం ఎలా ఉండాలి, ఇవేమీ అర్థం కాకుండా అంటే మనం ఎందుకు పుట్టాము ఈ భూమి మీద, మనం పుట్టేశామా, మనం కలిగించారా, మనకంటూ ఆధారం ఉందా, అట్లా మనం ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, అబ్బే ఇవేమి అక్కర్లొద్దండి మనుషులకి. నా ఇష్టం అంటారు, నాకు నచ్చినట్టుగా చేస్తామంటారు. నేను మాట్లాడేది కేవలం క్రైస్తవుల కొరకే. ఎందుకంటే మనం బోధించేది బైబిల్. బైబిల్ గ్రంథాన్ని మీరు బాగా ఆలోచిస్తే బైబిల్ని పట్టుకు తిరుగుతున్న వారందరూ ఎలా ఉంటున్నారు, ఎలా బతుకుతున్నారు అనేది దేవుడు చూస్తున్నాడని మనం గ్రహించాలి. కానీ ఈ మాటలు అందరికీ, సర్వ మానవాళికి. కానీ నువ్వు దేవుణ్ణి అంగీకరించావు, దేవుణ్ణి నువ్వు ధరించుకున్నావు. మరి ధరించుకున్న నువ్వు లోకానుసారంగా తిరిగితే ఎలా కుదురుతుంది? వీళ్ళు కూడా అలాగే చేశారు, విందులు, విలాసాలు, ఇంకా చాలా దారుణమైన పరిస్థితుల్లో. అది చూసి దేవుడు బాధపడ్డాడట, హృదయమును నొచ్చుకున్నాడు రాయబడింది. తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయమును నొచ్చుకునేను. అప్పుడు యెహోవా నేను సృజించిన నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షిరాజులను భూమి మీద నడవకుండా తుడిచి ఉండకుండా తుడిచి వేయుదును. ఎలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొందియున్నాను. అబ్బా, అంటే బాధపడుతున్నాడు దేవుడు. ఎందుకు చేశానురా అంటే ఆయన కోరిక, నాకు పిల్లలు కావాలి అని కోరిక. చూడ, ఆ కోరికకు ఎలా ఎక్కడైపోతున్నా, ఎందుకు చేశాను నేను అంటే ఎంత బాధ పెట్టుంటారండి. ఏమండి, బైబిల్ సమాచారం ఇస్తుంది మనకి. ఏంటి చెప్పంటారా? ఎదుటి వ్యక్తి విశ్వాసాన్ని నువ్వు ఏమి అనడానికి, వాళ్ళ విశ్వాసాన్ని ఏమనడానికి వీల్లేదు. నువ్వు నమ్మిన విశ్వాసాన్ని గొప్పగా చూపించగలిగేలా బ్రతకాలి. అసలు ఎక్కడ ఎవరు దూషించమని కానీ, ఎవరి విశ్వాసాన్ని తక్కువ చేసి మాట్లాడమని కానీ బైబిల్ చెప్పట్లేదు. బైబిల్ చెప్పే గొప్ప మాట ఏంటని చెప్పంటారు? నువ్వు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ప్రేమతత్వాన్ని నేర్పిస్తుందండి బైబిల్. పూర్తిగా చదివితే అదే అర్థమవుతుంది. ఏ ఒక్కరిని బాధ పెట్టొద్దు, ఏ ఒక్కరిని కూడా తక్కువ చేసి మాట్లాడొద్దు, నువ్వే తగ్గిపో.
నువ్వే చదువుకో, అది నేర్చుకోవాలి. ఈ 40 రోజులు ఉపవాసం ఉండే పిల్లలు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు, అర్థమవుతుందండి. వ్యతిరేక ఉపవాసం ఉండి అంటే ఉంటుంది యెషయా గ్రంథంలో, అది కూడా చూపిస్తాను మీకు. ఈ 40 రోజుల్లో మీరు ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు ఏదైతే చేయమన్నాడు అది చేయాలి, లేదు వాడికి అన్నం పెట్టాలి. కాబట్టి చాలా ఉంటాయి. అవి చేయకుండా నేనున్నాను నేనున్నానంటే ఏమున్నావు, ఎందుకున్నావు, ఎవరి గురించి ఉన్నావు, ఏం చేద్దామని ఉన్నావు? ఒకసారి మీరు ఆలోచించండి ప్రేమ దేవుని వాళ్ళారా. నువ్వు ఉపవాసం ఉన్నా ప్రార్థన చేసినా అది నువ్వు దేవుని ఘనపరిచే విధంగా ఉండాలి తప్ప దేవుని అవమానపరిచే విధంగా ఉండకూడదు ప్రేమ దేవుని వల్ల. ఇక్కడ చూడండి, ఆయన ఎంతో బాధపడుతున్నాడు, ఎంతో బాధపడుతున్నాడు. ఎవరు? దేవుడు చేసినందుకు చాలా బాధపడుతున్నాడండి. అయితే బాధపడుతున్న ఆయన ఏం ఆలోచించాడో, తర్వాత ఏం చేయబోతున్నాడో రేపు ఉదయకాల సమయాన్ని మనం వాక్యం ధ్యానిద్దాం. అయితే ఈరోజు యేసుక్రీస్తు ప్రభువు భూమి మీదకి రావడానికి గల కారణం మీద మనం మొదటి నుంచి ఆలోచిస్తున్నప్పుడు ఆదాము కూడా పాపం చేశారు, తప్పు చేశారు, దేవుని మందిరం నుంచి బయటికి గెంటపడ్డారు. వచ్చేసిన తర్వాత అలా గడుస్తూ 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 ఉండగా ఆరోగ్యం వచ్చేసరికి నోవాహు గారి యొక్క ఆయన ఉన్న కాలం అని ఇక్కడ రాయబడి ఉంది. అయితే ఆ కాలంలో ఎలా ఉన్నారు అంటే దేవుని బాధ పెట్టేవారుగా, దేవుణ్ణి ఇబ్బంది పెట్టేవారుగా, దేవుణ్ణి ఏడిపించేవారుగా ఉన్నారు. అప్పుడు దేవుడు అనుకున్న మాట, ఎందుకు చేశాను రా బాబు అనుకున్నాడు. కాబట్టి రేపు ఏం చేయబోతున్నారు, తర్వాత కింద నుంచి ఏం మాట్లాడబోతున్నారు, అసలు ఏం జరిగిందో రేపు ఉదయకాల సమయంలో జ్ఞానం నువ్వు ఎలా ఉన్నావో ఆలోచించు ఒకసారి, మీరెలా ఉన్నారో ఆలోచించండి ఒకసారి. వీళ్ళలాగే ఇక్కడ ఉన్న వాళ్ళ నోవాహు కాలంలో ఉన్న వారిలాగే ఉండి దేవుని బాధ పెడుతున్నారా, లేదా దేవుని సంతోషపెట్టే పని మీరు చేస్తున్నారా? ఒక్కసారి ఆలోచించిన ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ బాధ పెట్టే వారికి ఉంటే దయతో అలాంటి తప్పు పనులు చేయకండి, దేవుని ఇబ్బంది పెట్టే పని చేయకండి, దేవుడు బాధపడే పని చేయకండి, దేవుడు ఆనందపడే పని మీరు చేయండి. దేవుడు మనకి మహిమ కలుగునుగాక. తల వంచి ప్రార్థన చేసుకుంటాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధ శ్రేష్ఠ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రం. ఇదిగో నాయన, నీ బిడ్డలముగా తండ్రి వాక్యం ధ్యానించాము తండ్రి. నిన్న వాక్యము దృష్టిలో పోకుండా హృదయం పలక మీద భద్రం చేసుకుని వాటి ప్రకారం బతికే జీవితం అందరికీ కూడా దయచేయమని మా కొరకు త్వరగా రాని యేసుక్రీస్తు వరకు నీ నామముని ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మను సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయంలో మనం కలుసుకుందాము. ఈరోజు శుక్రవారం.